Ready to move in premium triplex villas at Bachupally APR Projects.
దేవుడు ఆడే ఆటలో మనమంతా ఒక పాత్రలం అంటాం. ఎప్పుడొక్కసారి ఇలాంటి సందర్భంలో ఈ మాట గుర్తుకొస్తూనే ఉంటుంది. ఎందుకంటే ఆయన ఎలా రాశాడో మనం ఎలా ఆడుతున్నామో అని అనేక సందర్భాల్లో అనుకుంటూనే ఉంటాం. దేవుడా ఎందుకు మాకే ఈ కష్టం అని అనుకున్న సందర్భాలు కూడా ఉంటాయి. కానీ దానికి ఒక అనుభవం ఉంటుంది. పెద్దవాళ్ళైతే వాళ్ళ అనుభవాన్ని బట్టి వాళ్ళు కొన్ని నిర్ణయాలు తీసుకోగలుగుతారు. కానీ ఏమీ తెలియలేని చిన్న వయసు, పూర్తిగా తను బాగా చదువుకోవాలి, తన కుటుంబానికి అండగా నిలబడాలి అనేదే ఆ పిల్లపై ఉన్నటువంటి బాధ్యత.
కళ్ళల్లో డాడీయే తిరుగుతున్నారు. అయినా అటెంప్ట్ చేశాను.
పిల్ల అని ఎందుకన్నానంటే చిన్నదే ఆ అమ్మాయి, కానీ అనుకోకుండా ఎదురైన కఠిన పరీక్ష ఆ అమ్మాయి ఎదుర్కొంది అంటే ఖచ్చితంగా ఆ దేవుడిచ్చిన గుండె ధైర్యం అనే చెప్పాలి. ఇదిగో మన పక్కన కూర్చున్న ఈ అమ్మాయి పేరు దిల్లీశ్వరి. ఇప్పుడు ఇంటర్ ఎగ్జామ్స్ రాస్తోంది. ప్రతిరోజు తన కుటుంబ పరిస్థితి ఏంటో తనకి తెలుసు కాబట్టి తనపైన ఒక పెద్ద బాధ్యత ఉంది. కుటుంబానికి తర్వాత నేనే ఆధారం అనేటటువంటి ఒక ఆలోచన ఉంది. అనుకోకుండా వాళ్ళ నాన్నగారు అనారోగ్యం వల్ల చనిపోవడం, ఒకవైపు ఎగ్జామ్స్, ఒకవైపు కన్నతండ్రి దూరం అయ్యాడు, ఇక్కడే ఆయన మృతదేహం ఉంది, మిగతా కార్యక్రమాలు జరిపించాల్సిన పని. ఇప్పుడు పరీక్షకు వెళ్ళాలా లేకపోతే దేవుడు పెట్టిన ఈ కఠిన పరీక్షలో తను ఏ రకంగా ముందుకు వెళ్ళాలి అనే ఆలోచన కూడా, ఒక నిర్ణయం కూడా తీసుకోలేని వయస్సు. తనతోనే మాట్లాడదాం. ఇదిగో ఇక్కడ పక్కన కూర్చున్న ఈ అమ్మాయి దిల్లీశ్వరి అక్క. తనకి ఏం జరుగుతుందో కూడా తెలీదు. నాన్నెందుకు అలా పడుకున్నాడు, ఈ ఒక్క ప్రశ్నే ఆ రోజు కన్న తల్లిని అడిగింది. ఆ తల్లి ఏం చెప్తుంది, తన భర్తను పోగొట్టుకున్న దుఃఖంలో ఉంది. తర్వాత ఇద్దరు ఆడపిల్లలు ఏమైపోతారు, ఇక ఇంటి పెద్ద దిక్కును కోల్పోయాను, వీళ్ళని ఎలా పోషించాలి, ఏమీ తెలియలేని ఆ పాప పరిస్థితి ఏంటి అని ఒకవైపు ఆ కన్న తల్లికి గుండెల నిండా బరువు, బాధ. ఇంకొక వైపు ఈ తల్లి కష్టం గురించి మనం మాట్లాడుకోవాలి. ఒకవైపు అమ్మ నాన్న అక్కడ శవంగా ఉన్నారు, ఇంకోవైపు అక్క, ఏమీ తెలియలేని అక్క, మరొక వైపు పరీక్షలు, తన ఫ్యూచర్ ఏంటి తనకే అర్థం కాని పరిస్థితుల్లో కళ్ళ నిండా కన్నీళ్లు నింపుకొని పరీక్ష రాయటానికి వెళ్ళింది. ఈ విషయం ప్రతి ఒక్కరిని కదిలించింది. నిజానికి చూడగానే అందరూ కూడా ఒకవైపు ఆ తండ్రి కోల్పోయిన కుటుంబం, పెద్ద దిక్కును కోల్పోయిన కుటుంబం అని బాధపడుతుంటే, ఇంకొక వైపు అందరూ ఈ పాప వైపే చూశారు, ఈ అమ్మాయి వైపే చూశారు. చక్కగా పరీక్షకు సిద్ధమైంది. గుండె నిండా బాధను నింపుకొని వెళ్ళి వచ్చి తన తండ్రి అంత్యక్రియలు జరిపించింది ఈ అమ్మాయి. ఈ అమ్మాయితో మాట్లాడదాం. అమ్మా, మామూలుగా అయితే మనకి ఏదైనా ఒక కష్టం వచ్చినప్పుడు 2-3 విషయాలు మన చుట్టూ తిరిగినప్పుడు ఎలాంటి నిర్ణయం తీసుకోవాలో మనకు అసలు ఏమి తోచదు. ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు నీకెందుకు మేము ధైర్యంగా ఉన్నాం, ముందు ఈ పని కానీ అని ధైర్యం చెప్తారు. కానీ నీకు ఎదురైన సమస్య, నీకు వచ్చిన కష్టం, ఎవ్వరూ ఎలాంటి డెసిషన్ చెప్పినా నువ్వు ఎటు తీసుకోవాలో తెలియలేని నిర్ణయం, వయసు కూడా. ఆ రోజు ఎగ్జామ్కి ఎలా వెళ్ళగలిగావు అసలు?
అసలు ఎగ్జామ్కి ఎందుకు వెళ్ళానంటే డాడీకి నేను మాట ఇచ్చాను. ఆ మాట నేను నిలబెట్టుకోవాలి. డాడీ అన్నారు, నీకు బాగోపోయినా ఎట్టి పరిస్థితిలో ఉన్నా నువ్వు ఎగ్జామ్కి మాత్రం ప్రెజెంట్ అవ్వమ్మా, నా నమ్మకాన్ని మాత్రం నువ్వు కోల్చొద్దు. అసలు పబ్లిక్ ఎగ్జామ్స్ నేను ఉన్నా లేకపోయినా, నేను ఎలా ఉన్నా సరే నువ్వు ఎగ్జామ్స్కి మాత్రం వెళ్ళాలి అని చెప్పారు మేడం. సో అందువల్ల నేను డాడీ వల్ల మాత్రమే ఎగ్జామ్స్కి వెళ్ళాను. అది కూడా గుండెలో బాధ ఉంచుకొనే ఎగ్జామ్ 2 అవర్స్ కూడా రాసాను. మాట తీసుకొనే వెళ్ళాను. ఇక్కడ నుంచి ఇక్కడ కాలనీ వాళ్ళ దగ్గర నుంచి మాట తీసుకొనే డాడీని నేను వచ్చినంత వరకు దానం చేయొద్దని, అంత్యక్రియలు చేయొద్దని చెప్పి మాట తీసుకొని వెళ్ళడం జరిగింది మేడం.
ఏమైంది అసలు నాన్నకి ఏమైంది?
డాడీకి 2 మంత్స్ నుంచి health బాగోట్లేదు. సో ఆర్కే హాస్పిటల్లోని ఫస్ట్ జాయిన్ చేసాం. జాయిన్ చేస్తే అన్నారు ఫీవరే కదా తగ్గిపోతుంది అని చెప్పి 1 వీక్ ఆర్కే హాస్పిటల్లో ఉంచాం. తర్వాత ఇంకా ఫీవర్ అస్సలు తగ్గట్లేదు. అయితే ఒక టెస్ట్ చేశారు, 25,000 టెస్ట్ చేసిన తర్వాత ఇంకా డాక్టర్స్ ఏమో డైరెక్ట్గా చెప్పలేదు, కానీ మాకు వేరే వాళ్ళు ఇంకా మేము బాధపడతామని చెప్పి చెప్పలేదు. ఇంకా మేము క్యాన్సర్ అని తెలిసింది మాకు. Cancer hospital, Agnampudi cancer hospital ఉంది, క్యాన్సర్ హోమీ బాబా క్యాన్సర్ హాస్పిటల్లో జాయిన్ అయ్యాం.
అవును. హోమీ బాబా.
డాక్టర్స్ అన్నారు కీమోలు పెడితే తగ్గిపోతుంది, ఫస్ట్ స్టేజ్లోనే ఉంది అలాగని చెప్పిన తర్వాత మేము ఇంకా తగ్గిపోద్ది అన్న బాధలో ఉన్నాం. కానీ ఇంకా 1 ఇయర్స్ అయినా 2 ఇయర్స్ అయినా ఉంటారని చెప్పి నమ్మకంతో అక్కడ హాస్పిటల్లో జాయిన్ చేసాం. కానీ లాస్ట్ బ్లడ్ ఇన్ఫెక్షన్ మేడం, మొత్తం బ్లడ్ అంతా బాడీ అంతా ఇన్ఫెక్షనే, అస్సలు గుడ్ బ్లడ్ అనేదే లేదు, బ్యాడ్ బ్లడ్ అంతా. మా లాస్ట్ డే మార్నింగ్ ఏమో మమ్మీకి చెప్పారు ఇంకా బతకడం కష్టం ఎలాగైతే అలాగని చెప్పారు. సో దానివల్ల నైట్ 9:50 కల్లా, 9:55 కల్లా చనిపోయారు. మాకు నైట్ కూడా చెప్పలేదు. నానమ్మ, నేను, మా అక్క ఇక్కడే ఉన్నాం. నైట్ చనిపోయారని చెప్పలేదు మాకు. మార్నింగ్ వచ్చి మీ నాన్నని చూస్తామని చెప్పి తీసుకెళ్లారు తప్ప చనిపోయారని కూడా అప్పటికి చెప్పలేదు మాకు. మార్నింగ్ 5:30 కల్లా ఇక్కడికి వచ్చి మీ నాన్న మిమ్మల్ని చూస్తాడంట, ఆఖరి చూపు చూస్తాడంట అని చెప్పి తీసుకెళ్లారు తప్ప చనిపోయాడని తీసుకెళ్ళలేదు మమ్మల్ని. కోరమండల గేట్ దగ్గరికి వెళ్తే శవమై ఉన్నారు.
అదే రోజు నీకు ఎగ్జామ్ కూడా ఉంది.
అదే రోజు మ్యాథ్స్ 1A exam. అక్కడ డాడీ మాట నిలబెట్టాలి, ఇక్కడ ఇది కూడా ఇంకా ఎలాగని చెప్పి 8 వరకు అక్కడ ఉండి ఎగ్జామ్కి వెళ్ళి ఫాస్ట్గా వచ్చేసిన తర్వాత చేశారు కార్యక్రమాలు.
ఏదైనా చిన్న మనకి health ఇష్యూ ఉండి మనం ఎగ్జామ్కి ప్రిపేర్ అవ్వాలి అంటేనే చాలా కష్టం. అలాంటిది ఇంట్లో నాన్నను కోల్పోయిన బాధ, తర్వాత ఇక్కడ నీకు చాలా ఛాలెంజెస్ ఉన్నాయి నీ చుట్టూ. ఒకటి నాన్న పెద్ద దిక్కు లేదు, అమ్మ అక్క బాధ్యత నీపై ఉంది. నాన్నకిచ్చిన మాట నువ్వు బాగా చదువుకుంటావు అని, ఆ మాటకి నిజానికి ఇలాంటి సినిమాల్లో చూస్తూ ఉంటాం, సినిమా కష్టాలు అని అంటూ ఉంటారు. కానీ నీకు చాలా పెద్ద కష్టమే, ఒక కఠినమైన పరీక్షను ఎదుర్కొన్నావు. ఆ సమయంలో అసలు ఎలా వెళ్ళగలిగావు నాన్న? నీకు ఆ గుండె ధైర్యం, నువ్వు అసలు దేవుణ్ణి ఏం కోరుకున్నావు ఆ సమయంలో?
నాకు ధైర్యం ఇవ్వండి, ఫస్ట్ ఎగ్జామ్కి వెళ్ళి నాకు అటెంప్ట్ చేసే ధైర్యాన్ని ఇవ్వండి. డాడీ బాధ గుండెల్లోనే ఉంది, బట్ ఎగ్జామ్ మాత్రం రాయాలి. అటువైపు నాన్న మాట నిలబెట్టాలి, ఇటువైపు పరీక్ష రాయాలి. ఆ నాన్న నేను మాటలన్నీ గుర్తు తెచ్చుకొని ఎగ్జామ్ రాసి తర్వాత కార్యక్రమాలన్నీ చేయడం జరిగింది.
అమ్మ పరిస్థితి ఏంటి, అక్క పరిస్థితి ఏంటి అసలు?
అక్కకి చిన్నప్పటి నుంచి health ఇష్యూ, బాగోదు. మమ్మీ హౌస్ వైఫ్, డాడీ సంపాదన మీదే 7 మెంబర్స్ అంతా డిపెండ్ అయి ఉంటారు. 7 మెంబర్స్, నానమ్మ, తాతయ్య, డాడీ వాళ్ళ చెల్లి, మమ్మీ, నేను, అక్క.
ఎవరెవరు? ఒక్కరి పైన
ఒక్కరి పైన 7 మెంబర్స్ డిపెండ్ అయ్యి ఉంటారు. తాతయ్య, నానమ్మ, అక్క, మమ్మీ, డాడీ వాళ్ళ చెల్లి.
నీకు ఇంకా ఆ సమయంలో అన్ని నీ మెదడులో మైండ్కి వచ్చేసాయా, ఏంటి నాన్న అని?
నాన్న చెప్పిన మాటలన్నీ చాలా గుర్తొచ్చాయి. నేను బాగున్నా బాగోకపోయినా నువ్వు మాత్రం ఎగ్జామ్ రాయాలమ్మా, నాకు అదే చూడాలి నిన్ను, నా గురించి ఆలోచించొద్దు, నువ్వు మాత్రం ఫస్ట్ ఎగ్జామ్స్ రాసి, నువ్వు చాలా చెప్పారు, అవన్నీ గుర్తు తెచ్చుకొని నా డాడీ మాట నిలబెట్టాలి కదా అని చెప్పి ఆ టైంలో ఏదైనా నాకు ధైర్యం తెచ్చుకొని ఎగ్జామ్ రాసిన తర్వాత ఇక్కడ అందరితో మాట తీసుకున్నాకే నేను ఎగ్జామ్కి వెళ్ళాను.
ఏమవ్వాలనుకున్నావు? బాగా చదివి
ఇంజనీరింగ్ అయ్యి చాలా బాగా చూడాలనుకున్నాను, ఇంతలోనే దేవుడు తీసుకెళ్ళి.
అక్కకి తెలిసిందా నాన్న లేరు అనే విషయం?
తెలుస్తుందా అంటే వస్తారని భ్రమలోనే ఉన్నది తప్ప తెలియదు.
ఇక్కడ ఉన్న వాళ్ళు చెప్తున్నారు, ఆ రోజు మీరు ఒక బాధలో ఉంటే తనకి చెప్పే ప్రయత్నం మరొక బాధ అనిపించిందని. తను అడుగుతుందా నాన్న ఎందుకు అలా పడుకున్నారు అని?
మా అమ్మ ఏడుస్తున్నాం మేమందరమి. డాడీ అక్కడ పడుకొని ఉన్నారు. వెళ్ళిపోదాం అమ్మ ఇంటికి వెళ్ళిపోదాం, తెలియట్లేదు అసలు. ఇంటికి ఇంటికి వెళ్ళిపోదాం, ఇంటికి వెళ్ళిపోదాం అని అన్నది మమ్మీతో.
ఏమంటుంది అసలు నిజంగా?
సో తెలియట్లేదు అసలు. భయం అసలు ఏవైనా డెడ్ బాడీస్ చూస్తేనే చాలా భయం, దగ్గరికి కూడా రాదు అసలు. డాడీ అని అమ్మ చనిపోయారన్నా నేను రాను, వెళ్ళిపోదాం ఇంటికి, ఇంటికి వెళ్ళిపోదాం, అలాంటి పరిస్థితి. దండం పెట్టడానికి కూడా రాలేదు. ఇక్కడ మార్నింగ్ కూడా రాను, నేను రాను, డాడీ చూడాలని ఉందంట, రా అమ్మ హాస్పిటల్కి రా, డాడీని చూడాలని ఉందంట, మనల్ని చూడాలని ఉందంట అని చెప్తే మాత్రమే వచ్చింది. కానీ డాడీ చనిపోయారంటే వచ్చేది కాదు.
కష్టం చూస్తూ పెరిగినావు. ఎందుకంటే తెలుస్తోంది నీ కళ్ళల్లో ఎంత బాధ్యత ఉందో. ఇంకా అంటే నాన్న తర్వాత పోషించాల్సిన పాత్ర, బాధ్యత అంతా నీ భుజాలపై ఉందని మాకు అర్థమవుతుంది ఈ మాటల్లో. ఏంటి నాన్న ఇప్పుడు మరి వీళ్ళందరి పరిస్థితి ఏంటి? నువ్వేం చేద్దాం అనుకుంటున్నావు?
నేను ఇంజనీరింగ్ చేద్దాం అనుకుంటున్నాను మేడం. మా అమ్మ చదివించడానికి రెడీగా ఉంది. ఇంకా ఇంజనీరింగ్ చేసి ఫ్యామిలీ అంతా సంపాదించి చేస్తాను ఎలాగైనా. బాధ్యత అంతా ఇంక నా మీద ఉంది. డాడీ లేరని, డాడీ ఉన్నారని ఆలోచించుకొనే ఇంకా ఇవన్నీ చేయడం తప్ప మనిషి లేడని ఒక భ్రమలో ఉండి డాడీ నా పక్కనే ఉన్నారు అనే ధైర్యంతో నేను ముందుకెళ్ళడానికి
ఎగ్జామ్ హాల్కి వెళ్ళినాక
వస్తారు, గుర్తొస్తారు మేడం చాలా. డాడీని తలుచుకొని ఎగ్జామ్ రాస్తాను. ఆడిన ప్రతి మాట గుర్తు తెచ్చుకొని ఎగ్జామ్ స్టార్ట్ చేసి ప్రతి క్వశ్చన్ అటెంప్ట్ చేస్తాను మేడం.
అసలు ఆ రోజు ఎగ్జామ్కి అటెంప్ట్ చేయగలిగావు అంటే ఒకవైపు క్వశ్చన్స్ కూడా కనిపించి ఉండవు.
కళ్ళల్లో డాడీయే తిరుగుతున్నారు, అయినా అటెంప్ట్ చేశాను. డాడీ ఆడిన మాటలు చాలా ఫేస్ చేశాను వెళ్ళినప్పుడు.
అర్థమైందమ్మా.
ఎందుకు ఎగ్జామ్కి అని అన్నారు చాలామంది వెళ్ళినప్పుడు. ఎందుకులే ఎగ్జామ్, డాడీ చనిపోయినా కూడా నువ్వు ఎందుకు వెళ్తున్నావు అన్నారు. లేదు, మా డాడీని ఒక మాట గుర్తుపెట్టుకొని నేను ఎగ్జామ్కి వెళ్ళాను అంతే తప్ప ఇంకే ఎవలేటన్నా నేను పట్టించుకోలేదు. డాడీ మాటలే గుర్తున్నాయి నా మైండ్లో, ఆ మాటలు వినే నేను వెళ్ళాను ఎగ్జామ్కి, అంతే తప్ప ఎవలేటన్నా నేను అసలు పట్టించుకోలేదు.
అనుకున్న
ఒకవైపు ఇప్పటి వరకు తన భుజాలపైన మిమ్మల్ని అందరినీ ఒక బాధ్యతగా మోసిన తండ్రి, ఇప్పుడు రెండు రకాలు, ఒకటి నాన్న, రెండు నీ భవిష్యత్తు. ఈ రెండింటిని ఒకే టైంలో ఫేస్ చేయగలిగావు అంటే ఖచ్చితంగా దేవుడి బ్లెస్సింగ్స్ నీపై ఉన్నాయి. కాబట్టి నువ్వు బాగా చదువుకోవాలి, నీ లక్ష్యాన్ని చేరుకోవాలి. ఇంకా చాలామంది మీలాంటి పేదింటి అమ్మాయిలు ఇంకా బాగా చదువుకోవాలని తపన కసి ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా సపోర్ట్ చేయడానికి చాలామంది వస్తారు ముందుకి. సో ఇప్పుడు అంటే ఇంజనీరింగ్ చదవాలి అన్నది నీ కోరిక. ఏంటమ్మా ఆర్థిక పరిస్థితి ఏంటి, ఇట్లా ఉంది కదా ఇల్లు అంతా?
అక్కడ అస్తపురంలో కట్టేసి ఉంచారు ఆల్రెడీ. ఏమో ఫ్యూచర్‌లో అక్కడికి వెళ్ళిపోతే వెళ్ళిపోవచ్చు మేబీ.
ఇలాంటి పరిస్థితులు ఉన్నప్పుడు ఈ ఏజ్లో చాలా మంది స్కిప్ అయిపోతూ ఉంటారు, మాకు సంబంధం లేదు, లేదంటే ఒక అంటే కారణం కూడా దొరుకుతుంది బాగా చదువుకోకుండా ఉండడానికి.
అవును.
నాన్న అలా అయ్యారు, నేను డిస్టర్బ్ అయిపోయాను, అందుకే ఇంట్రెస్ట్ లేదు.
చాలా డిసప్పాయింట్ అవుతారు చాలామంది. డిసప్పాయింట్‌మెంట్ ఏముండదు. అసలు నా మెయిన్ మా డ్యాడీ గోల్ ఏంటంటే నేను జాబ్ చేసి అసలు శాలరీతో అమ్మ వెళ్దాం ఎక్కడికైనా బయటికి, అవి గుర్తు తెచ్చుకొనైనా నేను జాబ్ చేసి చూపెడతాను మేడం మొత్తం. ఎన్ని మాటలు అన్నారో నాకు ఎగ్జామ్కి వెళ్ళినప్పుడు ఎన్ని మాటలు అన్నారో అవన్నీ ఇప్పుడు వాళ్ళందరికీ తెలియజేసి నేను జాబ్ అంటే ఈ పరిస్థితిలో కూడా ఎగ్జామ్కి అవసరమా?
ఏమన్నారు ఎందుకు?
చాలా చాలా ఫేస్ చేశాను మేడం ఇలాంటివి. అలాంటి అసలు ఈ పబ్లిక్ ఎగ్జామ్స్ కాబట్టి నేను ఇప్పుడు వెళ్ళాను తప్ప మామూలు ఎగ్జామ్స్ అయితే వెళ్ళకపోదును. ఇది నా లైఫ్ కాబట్టి వెళ్ళాను ఇంటర్ ఫస్ట్ ఇయర్.
ఇది నీ లైఫ్ అండ్ నాన్నకి ఇచ్చిన మాట కూడా.
మాట కూడా మెయిన్ ఆ మాట వల్లే నేను ఇప్పుడు ఎగ్జామ్కి అటెండ్ అయ్యడం జరిగింది. చాలామంది అన్నారు పోలీసు ప్రిన్సిపల్ సారు అక్కడ అన్నారు, ఎందుకమ్మా డాడీ చనిపోయినప్పుడు కూడా నువ్వు ఎగ్జామ్కి వచ్చావు అని అన్నారు. మెయిన్ మా అక్క ఒకటి ఉంటుంది, తను కన్విన్స్ చేసి నేను ఎగ్జామ్ రాసినప్పుడు కింద అందరితో కన్విన్స్ చేసి 3 లెటర్లు రాసి ప్రిన్సిపల్తో పర్మిషన్ అడిగి ఇవన్నీ ఫేస్ చేసి అప్పుడు ఎగ్జామ్ నుంచి రిటర్న్ అయ్యాను మేడం నేను.
వచ్చిన తర్వాత మిగతా
మిగతా కార్యక్రమాలు అన్ని కార్యక్రమాలు చేశారు. నేను చివరి చూపు చూస్తాను, మా డాడీని దానం
కార్యక్రమాలు చేయొద్దు.
చేయొద్దు అని చెప్పి మాట తీసుకొని నేను ఎగ్జామ్కి వెళ్ళడం జరిగింది. వచ్చిన తర్వాత అలా చేశారు దాన సంస్కారం అంతా.
ఇలాంటి కష్టం మాత్రం ఎవ్వరికీ రాకూడదు. ఎందుకంటే ఎలాంటి నిర్ణయం తీసుకోవాలో కూడా అయోమయమైన పరిస్థితి, అసలు బుర్ర పని చేయదు కూడా. కానీ అంత కష్టంలో కూడా, అంత కన్నీళ్ళు, చుట్టూ చూస్తే విషాదమైన పరిస్థితుల్లో కూడా తన నాన్నకిచ్చిన లక్ష్యం, తన నాన్నకిచ్చిన మాటకి కట్టుబడి ఇప్పుడు నాన్న అంటే ఇప్పటి వరకు తన భుజాలపైన బాధ్యత వేసుకొని ఇంతమంది ఏడుగురిని పోషించిన తన నాన్న ఇప్పుడు లేకపోతే తన నాన్న తర్వాత పాత్ర పోషించాల్సింది నేనే కదా అని తన బాధ్యతని మైండ్లో పెట్టుకొని పరీక్షకు వెళ్ళొచ్చిన తర్వాత తన తండ్రి పూర్తిగా తనకు దూరమైనటువంటి కన్న తండ్రికి తన కూతురుగా ఒక బాధ్యత ఏమైతే చేయాల్సిందో అవన్నీ కూడా అంత్యక్రియలు జరిపించిన ఈ అమ్మాయిని ఖచ్చితంగా మనం అందరం మెచ్చుకోవాల్సిందే, ప్రోత్సహించాల్సిందే. ఖచ్చితంగా ఇంజనీరింగ్ చదవాలి, అదే మా నాన్న లక్ష్యం, దానికోసం ఎంతైనా కష్టపడతాను, ఇష్టంగా చదువుతాను అంటుంది ఈ అమ్మాయి దిల్లీశ్వరి. తనకి కూడా మనం సపోర్ట్గా నిలబడదాం. ఇప్పుడు తన చదువుతో పాటు పెద్ద టాస్క్, పెద్ద బాధ్యత ఏంటంటే అమ్మ ఏమీ తెలియలేనటువంటి మతి స్థిమితం లేనటువంటి పరిస్థితిలో ఉన్న అక్క, వృద్ధాప్యంలో ఉన్నటువంటి నాన్నమ్మ, తాతయ్య, వీళ్ళందరినీ కూడా ఈ అమ్మాయే చూసుకోవాల్సిన బాధ్యతలో ఉంది. ఖచ్చితంగా ఇలాంటి వాళ్ళకి మనం సపోర్ట్ చేద్దాం. రియల్లీ గ్రేట్ నాన్న, ఇలాంటి పరిస్థితుల్లో కూడా మాట్లాడించాను, కానీ నువ్వు చాలా మందికి ఇన్స్పిరేషన్. ఎందుకంటే కష్టంలో కూడా ఎంత నిలబడగలగాలి అనేది నిన్ను చూస్తే అర్థమవుతుంది. బాగా చదువుకో, మా సపోర్ట్ కూడా నీకు ఉంటుంది. ఓకేనా?